ఎంతమంది అడిగారు కదా, కటింగ్ వీడియోస్ పెట్టండి అక్క, మాకు చెప్పండి, మేము నేర్చుకుంటాము అనేసి. అందుకే సాహసం చేసి కటింగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఇది 1 yer పాప అనమాట. కొలతలు బాగా చూసుకోండి, అర్థం చేసుకోండి. నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, అందుకనేసి కిందన పెట్టాను అనమాట, దేనికి ఎన్ని ఇంచులు తీసుకున్నాను అనేసి. టైలరింగ్ టచ్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా అర్థమైపోద్ది. లేదు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి అక్క అనేసి అంటే వీలైనంత వరకు లాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేస్తాను, ఏ ఫ్రాక్కి ఎంత మెజర్మెంట్స్ తీసుకుంటున్నాను అనేసి, ఓకేనా? ఈ ఫ్రాక్స్ వచ్చేసి చెప్పాను కదా, 1 yer పాపకి 2 ఫ్రాక్స్ ఆర్డర్ వచ్చాయి అనమాట. వాళ్ళే క్లాత్ సెలెక్ట్ చేసుకున్నారు, మన దగ్గర ఉన్నదే. చిన్న పిల్లలకి కుట్టితే భలే కనిపిస్తాయి కదా ఫ్రాక్స్. నాకు బాగా చిన్న పిల్లలు కుట్టడం అయితే భలే ఇష్టము. భలే ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా ఉంటాయి. కటింగ్ అయితే అయిపోయింది, ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను అనమాట. స్టిచ్చింగ్ అయితే మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏమీ తీయలేదు వీడియో, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇది నేను స్టిచ్ చేసే పద్ధతి అనమాట. మాక్సిమం నేను అన్నిటికీ లైనింగ్ వేస్తున్నాను, ఎందుకంటే చెప్పాను కదా ఆల్రెడీ ముందు వీడియోలో, క్లాత్స్ వచ్చేసి కొంచెం పల్చగా ఉన్నాయన్నమాట. ఇంకా అలా అని చెప్పి ప్రతిదానికి లైనింగ్ వేస్తున్నాను. లైనింగ్ అవసరం లేని క్లాత్స్ కూడా ఉంటాయి, వాటికైతే మనకి టైం సేవ్ అవుద్ది అనమాట. దీనికి ఏంటంటే డబుల్ టైం పడుతుంది. 1 డే మొత్తం ఒక్క ఫ్రాకే స్టిచ్ చేశానంటే మీరు నమ్ముతారా? అదేంటి అని అనుకుంటారేమో, ఏం చేస్తాం మరి, 12కో 1 గంటకో స్టార్ట్ చేశాను.
మధ్య మధ్యలో ఏదో ఒక పని అలా తగులుతూనే ఉంటదన్నమాట. కంటిన్యూగా చేద్దాము అనేసి అంటే నాకు మాత్రం కుదరదు.
కాబట్టి 1 డే మొత్తం కూడా ఇంకా ఒక్క ఫ్రాకే అయ్యింది నాకైతే. ఎందుకంటే ఆ రోజే కటింగ్, ఆ రోజే స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఫ్రాక్ అయితే ఫైనల్లీ ఇలా వచ్చిందనమాట.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, ఎందుకంటే చెప్పాను కదా చాలా బుజ్జిగా ఉంటది చిన్న చిన్న ఫ్రాక్స్. ఇంకో ఫ్రాక్ కూడా ఉంది, అది ఇంకా కటింగ్ స్టిచ్చింగ్ స్టార్ట్ చేయలేదు. అది కూడా చేసిన తర్వాత అది కూడా వీడియో పెడతాను. ఇది వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న మోడల్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నా సెలెక్షన్, చూద్దాం మరి అది ఎలా ఉంటుందో. ఇంతకీ ఎలా కుట్టాను అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.